మనం ఆరాధించక ముందు ఈ ఉదయకాలం కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరాధన కొరకై కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనాన్ని మనందరము కలిసి చదువుకుంటాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12:9 అందరం చదువుదాం. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచిన నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగలిగిన ప్రభువా, నమ్మకమైన దేవా, నా ప్రభువును నా రక్షకుడు పరిపూర్ణుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, మరి మాకు మీకు అనుగ్రహించిన మీరిచ్చిన కృపను బట్టి నేను స్తుతిస్తూ పాడుతూ వచ్చాం. సమయంలో ఆరాధిస్తూ ఉంటుండగా మా హృదయాలను మీ మేలులు, మీ యొక్క ప్రభువ కార్యాలు, ఉపకారాలతో నింపి హృదయపూర్వకంగా, ఆత్మానుసారంగా, యథార్థంగా, ఆత్మతో సత్యముతో ఆరాధించడానికి మమ్మలను సిద్ధపరిచి మా హృదయాలను మీ కృపతో నింపమని సహాయము చేయమని ప్రభువైన యేసు క్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. రెండో కొరింథీ 12వ అధ్యాయము 9వ వచనం మనము చదువుకుంటూ వచ్చాం. అందరం మరొకసారి చదువుదాం. మధ్యలో మాట, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. ఆరాధించక ముందు ప్రభు మనకిచ్చిన తలంపు ఏంటంటే, ఒకప్పుడు మనం ఎంతో బలహీనులుగా ఉంటూ వచ్చాం. Once we were so weak. ఎన్ని రకాలుగా మనం వీక్గా ఉన్నామంటే, ఒక మనిషి యొక్క వీక్నెస్ 4 రకాలుగా ఉంటుంది. The 4 steps of weakness of man.
మొట్టమొదటిది ఫిజికల్ వీక్నెస్. భౌతికంగా మనం ఎంతో బలహీనులం, మనం బలవంతులం కాదు దేవుని ప్రజలతో, ఇశ్రాయేలీలతో పోల్చుకున్నప్పుడు. ఒకానొక సందర్భంలో ఆ ఎష్కోలు దగ్గరలో, ఆ లోయ దగ్గరలో నెఫీలులు అనే వాళ్ళని చూసి ఇశ్రాయేలు అనుకున్నారు, వాళ్ళు అంత గొప్పగా పెద్దగా ఉన్నారు, వాళ్ళ ముందు మనము మిడతలం అన్నారు. ఇస్రాయేలీలే వాళ్ళ ముందు మిడతలుగా ఉంటే మరి ఇశ్రాయేలీల ముందు మనము ఇంకా మిడతల్లాంటి వారం. The physical weakness. ప్రభుని ఆరాధించడానికి కారణం దేవుడు మన వీక్నెస్ అంతా, బలహీనత అంతా తీసివేశాడు. రెండవది చూసినట్లయితే మెంటల్ వీక్నెస్, మానసిక బలహీనత. మానసికంగా మనం బలహీనులం. దేవుడి గురించి ఆలోచించే జ్ఞానం మనకు లేదు. దేవుడు ఎవరో తెలుసుకునే అంత పరిజ్ఞానం మనకు లేదు. ఎటంటే అటు పోతూ వచ్చాము, ఏదంటే అది చేస్తూ వచ్చాము, ఏదంటే అది ఆరాధిస్తూ వచ్చాము. మూడవది చూసినట్లయితే ఎకనామికల్ వీక్నెస్, ఆర్థికమైన బలహీనత. లోకంలో అందరికంటే పేదవారు. ఇప్పుడంటే దేవుడు మనల్ని ఆత్మలో ఐశ్వర్యవంతులైతిరి అన్నట్లుగా చేశాడు. అప్పుడు మనము చాలా బలహీనంగా ఉంటూ వచ్చాం. ఆ దినాల్లో ఇస్రాయేలీలు ఎంతో గొప్పవాళ్ళు. వాళ్ళల్లో పేదవాళ్ళే ఒక పావురమో గువ్వ పిల్లనో తీసుకొచ్చి దేవునికి అర్పించేవారు. కానీ అన్యులమైన మనకు ఆ అవకాశం లేదు, ఆ స్తోమత కూడా లేదు. Before we worship the Lord that we have been strengthened by the Lord, we have to remember our weakness. నాలుగోది చూస్తే స్పిరిచువల్ వీక్నెస్, ఆత్మీయ బలహీనత. దేవుడు తెలియదు, దేవుడు లేడు, దేవుని వారం కాదు, ఆరాధన లేదు, మందిరం లేదు, వాగ్దానం లేదు, నిబంధన లేదు. ఎఫెసీ 2:12 అంతా మన వీక్నెస్ గురించి రాస్తాడు. అలాంటి పరిస్థితిలో ఉన్న మన జీవితంలో దేవుడు మనల్ని ఏం చేశాడంటే బలవంతులుగా చేశాడు. ఎలా చేస్తూ వచ్చాడు అంటే చూడండి, దేవుని వాక్యంలో నుంచి ఒక మాట చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 48వ వచనం, Matthew 5th chapter verse 48. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక. That's all. ఎలాగైనా మనం పరిపూర్ణం అయ్యామంటే ఈ వీక్నెస్ అంతా పోయింది. ఏమిచ్చాడు దేవుడు? స్ట్రెంగ్త్ ఇచ్చాడు. ఈరోజు నాకు మాట చెప్పనా, విశ్వాసి కంటే బలవంతుడు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. విశ్వాసి కంటే శక్తిమంతుడు ఈ లోకంలో ఎవరూ లేరు.
దేవుడు అలా చేశాడు. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉన్నారు. కాబట్టి దేవుడు మన యొక్క బలహీనతంతా కొరతంతా తీసివేసి మనకు పరిపూర్ణతనిచ్చాడు. అదే వాక్యం చూసాం, బలహీనత యందు నా శక్తి నీకు పరిపూర్ణమవుతుంది. ఇప్పుడు ఈ 4 బలహీనతలు పోయినాయి. ఇప్పుడు శరీర రీతిగా మనకు బలహీనత లేదు. ఒకప్పుడు ఎంతో బలహీనంగా ఉన్నాం, అనారోగ్యంగా ఉన్నాం, వ్యాధిగ్రస్తులమై ఉన్నాం. తల నుండి అరికాల నుండి తల వరకు కొంచెమైన స్వస్థత లేదు. కానీ దేవుడిచ్చిన ఆరోగ్యం ఈరోజు మందిరానికి వచ్చామంటే ఎప్పుడో చనిపోవాల్సిన వారు, ఎప్పుడో సమాధిలో ఉండాల్సిన వాళ్ళం, దేవుడు ఎంతో బలమిచ్చి ఈ రోజున తన సన్నిధికి మనల్ని నడిపించాడు. ఎంతమంది ఈ దినాన హాస్పిటల్స్లో ఉన్నారు, ఎంతమంది ఈ దినాన చనిపోయి సమాధిలో ఉన్నారు. ప్రభుని ఆరాధించడానికి కారణం భౌతికమైన బలం ఇచ్చావు ప్రభువ. రెండవది మానసికమైన బలం. ప్రభు ఎవరో తెలుసుకోగలిగాం, రక్షకుడు ఎవరో తెలుసుకోగలిగాం, రక్షింపబడుతూ వచ్చాం, ఆయనను ఆరాధించగలుగుతూ వచ్చాం. ఇది మానసికమైన బలం. అంతేనా అంటే ఆర్థికంగా కూడా బలం ఇచ్చాడు. ప్రభు కొరకే జీవించడానికి, ఆయన సాక్షులుగా జీవించడానికి, ఉన్నదానితో తృప్తి పడటానికి, ఎవరి మీద ఆధారపడకుండా ఈ లోకంలో, ఆత్మీయ జీవితంలో, కుటుంబ జీవితంలో, క్రైస్తవ జీవితంలో కొనసాగటానికి కూడా మనకు దేవుడు సహాయం చేశాడు. నాలుగవది ఆత్మీయ బలం ఇచ్చాడు. ఆత్మీయంగా మనం బలవంతులం. ఏ పరిస్థితి వచ్చినా తట్టుకుంటూ, కష్టాలు వచ్చినా తట్టుకుంటూ, ఇబ్బందులు వచ్చినా తట్టుకుంటూ, అవమానాలు వచ్చినా తట్టుకుంటూ, ప్రభువును విడిచిపెట్టకుండా సేవించే కృపను, ఆయనను ఆరాధించే ధన్యతను దేవుడు మనకిచ్చాడు. కాబట్టి ఈ నాలుగంతల బలము ప్రభు మనకిచ్చాడు. ఇది మనం గుర్తు చేసుకోవాలి. అలాగే ఇప్పుడు అంటున్నాడు, నా శక్తి పరిపూర్ణమవుతుంది. అంతేకాదు, దేవుడు ఇచ్చినది ఏది కూడా మనకి కొంచెం ఇవ్వలేదు, సగం ఇవ్వలేదు, పరిపూర్ణంగా ఇచ్చాడు. దానిని బట్టి మనం ప్రభుని ఆరాధించాలి. ఏం పరిపూర్ణంగా ఇచ్చాడంటే చదవండి, మొదటి యోహాను 4వ అధ్యాయము 18వ వచనం. ఒక రకంగా చెప్పాలంటే ఇశ్రాయేలు ప్రజలకు ఆయన దేవుడు, ఆయన వారిని ఎంతో ప్రేమించాడు, వారికి ఎంతో ప్రేమ చూపించి మనకేదో కొంచెం ప్రేమ చూపించవచ్చు. చదవండి, ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, ఇది మొట్టమొదటిది. దేవుని వాక్యములో మనకు దేవుడు అనుగ్రహించిన ప్రేమ ఎలాంటి ప్రేమ చెప్పండి? పరిపూర్ణమైన ప్రేమ. పరిపూర్ణమైన ప్రేమ.
చూడండి, ఇంట్లో ఒక బిడ్డ పుట్టినప్పుడు 100% లవ్ ఆ బిడ్డకే మనం ఇస్తాం. ఆ బిడ్డ కొంచెం పెద్దోడు అవుతే ఇంకొక బిడ్డనిచ్చినప్పుడు చెప్పండి, ఆటోమేటిక్గా అంటే ప్రేమ ఉంటుంది, కానీ ఈ బిడ్డ మీద చూపినంత శ్రద్ధ ప్రేమ ఆ బిడ్డ మీద చూపలేము. కానీ దేవుడు అలా కాదు. ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది మనం ఉన్నా అందరిని ఎలా ప్రేమిస్తున్నాడు చెప్పండి. లోకంలో ఉన్న తన వారందరినీ ఆయన ప్రేమించి పరిపూర్ణంగా సంపూర్ణంగా అంతం వరకు ప్రేమించాడు. యోహాను 13:1 ఉంటుంది. కాబట్టి ఇది పరిపూర్ణ ప్రేమ పొందాము. దేవుడు కొంచెం ప్రేమ చూపించినా అసలు చాలు మనకి. కానీ ఎలాంటి ప్రేమ చూపించాడు? పరిపూర్ణ ప్రేమ. The total love has been shown. అసలు ఆ ప్రేమ మనం చూడలేము, ఆ ప్రేమ మనకు కాదు. ఎందుకంటే ఎక్కువగా దేవుణ్ణి బాధ పెట్టింది మనమే, ఎక్కువగా దేవుణ్ణి విసిగించింది మనమే, ఆయాస పెట్టింది మనమే, దుఃఖ పెట్టింది మనమే. అయినప్పటికీ ఏం చేస్తూ వచ్చాడు ఆయన? పరిపూర్ణ ప్రేమ చూపించాడు. రెండోది మనం చూస్తే చూడండి, ప్రభు మన జీవితంలో మనకు చూపించిన పరిపూర్ణమైన అనుభవంలో చూడండి, దేవుని వాక్యంలో నుంచి యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం, మొదటి యోహాను 1:4 చదవండి. రెండవది పరిపూర్ణమైన సంతోషం. ఇది నన్ను ప్రభువుని మనం పరిపూర్ణుడు అని ఆరాధించడానికి కారణం పరిపూర్ణమైన సంతోషాన్ని ఇచ్చాడు. The total joy has been shown, has been given. ఎలా చూడండి, ఏంటి పరిపూర్ణ సంతోషం? శ్రమల్లో సంతోషమే, కష్టాల్లో సంతోషమే, బాధలు వస్తే సంతోషమే, ఓడిపోతే సంతోషమే, ఇబ్బందులు వచ్చినా సంతోషమే, అన్ని విషయాల్లో సంతోషించగలిగే పరిపూర్ణ సంతోషం ఇచ్చాడు. కానీ లోకంలో అలా లేదు. మేలు జరిగినప్పుడే కొంతమంది సంతోషిస్తారు లోకస్తులు, బాధ కలిగినప్పుడు సంతోషించలేరు, ఘనత వచ్చినప్పుడే సంతోషించగలరు, అవమానాలు వచ్చినప్పుడు సంతోషించలేరు. కానీ దేవుడు మన హృదయంలో ఉంచిన సంతోషం అన్ని పరిస్థితులకు సరిపోతుంది. ఇది పరిపూర్ణ సంతోషం. The second reason to worship the Lord. ప్రభువా పరిపూర్ణ సంతోషించాం. మూడవ అనుభవం మనం చూస్తే యాకోబు పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం, జేమ్స్ 2:22 చదవండి. 2:22. విశ్వాసము అది పరిపూర్ణమైన విశ్వాసంలోకి నడిపించాడు. ఒకప్పుడు ఏదో ఆరాకుర భక్తిలో ఉన్నాం, ఏదో ప్రభుని తెలుసుకున్నాం, ఏదో పండగ క్రైస్తవులుగా ఉండేవాళ్ళం. కానీ దేవుడు ఇప్పుడు ఏం చేస్తా వచ్చాడు? మనల్ని పరిపూర్ణమైన విశ్వాసంలోకి నడిపించాడు. మేము రాత్రి వరకు బాపట్లలో అక్కడ ఉంటూ వచ్చాం. అర్ధరాత్రి అయిపోయింది. వాళ్ళందరూ కూడా ఎంత ప్రేమ, ఎంత విశ్వాసం అంటే చెప్పడానికి వీల్లేదు. ఇంకో అరగంట లేట్ అయితే మమ్మల్ని అక్కడ ఉంచేసేవాళ్ళేమో. ఎలాంటి విశ్వాసం అంటే వాళ్ళ పరిచర్య, వాళ్ళ ప్రేమ, ఒకరు కాదు సంఘం అంతా, పిల్లలని లేదు, పెద్దలని లేదు, వృద్ధులని లేదు. ఆ లాస్ట్లో ప్రార్థన చేసి వస్తుంటే అందరూ వచ్చేసారు గుంపుగా. ఏ విశ్వాసంలో ఉన్నారు వాళ్ళు? పరిపూర్ణమైన విశ్వాసం, విశ్వాసులుగా ఉన్నారు. దేవుడు ఆ కృప మనకిచ్చాడు. ఒకప్పుడు నామకార్థ విశ్వాసులం, ఒకప్పుడు పేరుకే విశ్వాసులం, ఒకప్పుడు పుట్టుక క్రైస్తవులం, అలాంటి విశ్వాసులం. కానీ ఇప్పుడు no doubt God has given the total faith. విశ్వాసమంతా మనదే. ప్రతి పరిస్థితిలో ఈ విశ్వాసం ఉపయోగపడుతుంది. ఈ విశ్వాసం ద్వారానే ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. ఎప్పుడైనా విశ్వాసం బలహీనమైపోయినప్పుడు, తగ్గిపోయినప్పుడు మరలా విశ్వాసంతో నింపుతున్నాడు. ఇది మూడవది, పరిపూర్ణ ప్రేమ. రెండవది పరిపూర్ణ సంతోషం. మూడవది పరిపూర్ణ విశ్వాసం ఇచ్చావు ప్రభువా. నాలుగోది మనం చూస్తే యోహాను సువార్త మొదటి అధ్యాయము 18వ వచనం, జాన్ 1:18, జాన్ 1:18 చదవండి. యోహాను సువార్త 1:18. చదవండి అమ్మా. 16 కూడా చదవండి. 16, ఆయన పరిపూర్ణత నుండి మనమందరము. ఇది పరిపూర్ణమైన కృప. ఈ కృపే కాదు, మళ్ళీ కృప వెంబడి ఏమొచ్చేస్తుంది? అబ్బా ఎంత బాగుందండి. కృప వెంబడి కృప. ఇది పరిపూర్ణతలో నుంచి పొందాం. తండ్రి పరిపూర్ణత. ఎందుకు తండ్రిని ఆరాధించాలి? తండ్రి పరిపూర్ణుడు, మనల్ని పరిపూర్ణులుగా చేశాడు. నాలుగోది ఏంటంట? పరిపూర్ణ కృపను. అదే ఇందాక పాడుతూ వచ్చాం. పరిపూర్ణ కృప ఇచ్చావు ప్రభువా. కృప కూడా ఏదో కొంచెం ఇవ్వాల. కృప 1% దొరికినా మనకు సరిపోద్ది, కానీ 100% ఇచ్చేసాడు దేవుడు.
అదే కాల సమయం ప్రభు యొక్క ఈ పరిపూర్ణమైన కార్యాలు మనం గుర్తు చేసుకుంటున్నాం. ఇవన్నీ మనకు అనుగ్రహించబడుతూ వచ్చాయి ఉచితంగానే. ఏం చేయలేదు దీని కొరకు, ఏం ప్రయాసపడలేదు, ఏం మనం చెల్లించలేదు. ఐదవది మనం చూస్తే చూడండి దయచేసి, హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం, the book of Hebrews 6th chapter verse 12, 6:12. చదవండి. అది పరిపూర్ణమైన నిరీక్షణ ఇచ్చాడు. Total hope. మనకే నిరీక్షణ ఉంది ఇప్పుడు? ఇది పరిపూర్ణ నిరీక్షణ. నిరీక్షణ ఉంది. ప్రభు వస్తాడు, ప్రభును కలుసుకుంటాం, ప్రభుతో మనం యుగయుగాలు ఉంటాము, ఆయన్ని సేవిస్తాము. పరిపూర్ణ నిరీక్షణ ఇచ్చాడు. ఇది ఆరవది. ఏడవది చివరిగా మనం ఐదవది కదా, ఆరవది మనం చూస్తే విలాప వాక్యములు 2వ అధ్యాయము 15వ వచనం. విలాప వాక్యముల గ్రంథం 2:15. పాపములో పాడైపోయి, పాపములో పతనమైపోయి, పాపం వలన రూపము కోల్పోయి నాశనమైపోయిన మనల్ని చదవండి.
యెరోబాము కుమారులను
చాలు. ఈ మాట కొరకు ఏమిచ్చాడు మనకి? ఇది ఆత్మీయ సౌందర్యం, పరిపూర్ణ సౌందర్యం ఇచ్చాడు. పాపం వలన పోగొట్టుకున్న మన రూపము ప్రభు మరలా తన పరిపూర్ణత మనకిచ్చి పరిపూర్ణ సౌందర్యము. అందుకనే ఎక్కడున్నాం మనం? పరిపూర్ణ సౌందర్యము గల సియోన్లో నుండి దేవుడు ప్రకాశించుచున్నాడు. ఇక్కడ పరిపూర్ణ సౌందర్యం, ఇది ఆత్మీయ సౌందర్యం. ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యం కోరినవాడు. The total beauty దేవుడు మనకిచ్చాడు. దీన్ని హోలీనెస్. ఇది ఎన్నవది చెప్పండి? ఆరవది. ప్రభువా పరిపూర్ణంగా ఇచ్చావు. ఇప్పుడు ఏడవ మాట ఈ దిన వాక్యం అదే, 2వ కొరింథీ 12:9, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచుంది. ఏడవది పరిపూర్ణ శక్తి, the total strength has been given. ఈరోజు ప్రభుని ఆరాధించడానికి కారణం, ప్రభువా నా కొరకు ఏమి నువ్వు దాచుకోలేదు, నాకన్నీ పరిపూర్ణంగా ఇచ్చావు ప్రభువా, ఏం తక్కువ చేయలే, లోటు చేయలేదు ప్రభువా. ఇక్కడ ప్రభు అంటున్నాడు, నేను నీకు పరిపూర్ణంగా ఇచ్చాను కదా, మరి నువ్వు నాకు ఎలా ఇస్తున్నావు? పరిపూర్ణంగా నీకు ఇవన్నీ ఇచ్చాను కదా, నన్ను నువ్వు ఎలా ఆరాధిస్తున్నావు? మన ఆరాధన కూడా ఎలా ఉండాలి? పరిపూర్ణమైనదిగా ఉండాలి. This is the message in this morning session before we worship the Lord. కాబట్టి నా శక్తి పరిపూర్ణం. బలహీనతలో నాలుగంతల బలహీనతలు మనం చూసాం, దేవుడు తీసేశాడు. Physical weakness, mental weakness, economical weakness, spiritual weakness has been removed. అందులో దేవుడు ఏమి నింపాడు? పర్ఫెక్ట్నెస్. 7 విషయాలు చూసాం ప్రభుని ఆరాధించడానికి కారణం. అదే చూసాం, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరు కూడా పరిపూర్ణతలో పరిపూర్ణులుగా ఉంటారు. ఉంచాడు దేవుడు మనల్ని. కాబట్టి ఈ రోజున ఏది మనకు తక్కువ కాల, ఆత్మీయంగా పరిపూర్ణతలో మనం ఉన్నాం. ఈ మొట్టమొదటిది పరిపూర్ణమైన ప్రేమ మనకి ఇచ్చాడు. అది సిలువలో చూపించాడు, రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు పరిపూర్ణంగా. అది కూడా. రెండవది పరిపూర్ణమైన సంతోషాన్ని ఇచ్చాడు. ఈరోజు దేవుని సన్నిధిలో మన సంతోషం అది ఎంత పరిపూర్ణమైనదో. మూడవది పరిపూర్ణమైన నాలుగవది పరిపూర్ణమైన కృపను మనకి ఇచ్చేశాడు. కృప ఉంది, ఎక్కడికి వెళ్ళినా మనకు కృప, ఏం చేసినా మనకు కృప ఉంది. ఏ పనిలో, ఏ ప్రయాణంలో దేవుడు కృప పరిపూర్ణంగా ఇచ్చాడు. బలహీనతల్లో, అనారోగ్యాల్లో, ఇబ్బందుల్లో కృప ఉంది. కృప కాపాడుతుంది, కృప వెంబడిస్తుంది. తర్వాత ఏం చూసాము? పరిపూర్ణ నిరీక్షణ ఇచ్చాడు. పరిపూర్ణ నిరీక్షణ. ఈరోజు లేదు, రేపు ఇస్తాడు ప్రభు. అది పరిపూర్ణమైన నిరీక్షణ. తర్వాత ఏం చూసాం? పరిపూర్ణ సౌందర్యము, పరిశుద్ధత ప్రభు మనకిచ్చాడు. ఏడవది ఏంటంటే పరిపూర్ణమైన శక్తిని ఇచ్చాడు. కాబట్టి ఈ మాట ఎప్పుడైతే చెప్పాడో పౌలు వెంటనే ప్రభును ఆరాధించాడు, ప్రభును ఘనపరిచాడు. ఇది నేను మనం కూడా హృదయపూర్వకంగా పరిపూర్ణుడవైన దేవా, నన్ను పరిపూర్ణతలోకి నడిపించి ఈ ఏడంతల పరిపూర్ణత నాకు ఇచ్చినందుకు నీకేమీ ఇవ్వగలను ప్రభువా. ప్రభును మనము పరిపూర్ణంగా ఆరాధించడానికి సిద్ధపడతాం. సమయంలో ఆరాధించక ముందు మనం లేచి నించొని ఒక చరణం పాడుకుంటాం. పాట సంఖ్య చేర్చబడిన పాటల్లో 12వ పాట. చేర్చబడిన పాటలు చివరిలో ఉంటాయి. 12వ పాట వేవేల స్తుతులతో. అటు ప్రభువు మనల్ని పరిపూర్ణంగా రక్షించాడు కాబట్టి పరిపూర్ణమైన ప్రేమతో ప్రభును మనము ఆరాధించాలి. 12వ పాట పల్లవి, మొదటి చరణం చివరి చరణం పాడదాం. వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా, దీన మనస్సుతో నిన్నే కొలుతునయ్యా, దీన మనస్సుతో నిన్నే కొలుతునయ్యా, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా. నే ఘోర పాపిని అయ్యుండగాని నా కొరకై క్రీస్తు ఈ భువి కరుదించు, నే ఘోర పాపిని అయ్యుండగాని నా కొరకై క్రీస్తు ఈ భువి కరుదించు, నన్ను రక్షించుటకై సిలువాలో మరణించ, నన్ను రక్షించుటకై సిలువాలో మరణించ, తన రక్తము నా పాపం కడిగి, తన రక్తముతో నా పాపం కడిగే, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా. పూర్ణ హృదయముతో నిన్నారాధింతును, పూర్ణ మనస్సుతో నిన్నే సేవింతును, పూర్ణ హృదయముతో నిన్నారాధింతును, పూర్ణ మనస్సుతో నిన్నే సేవింతును, కృతజ్ఞతాస్తుతులు నీకే చెల్లింతును, కృతజ్ఞతాస్తుతులు నీకే చెల్లింతును, హృదయమారా నిన్నే సేవింతును, హృదయమారా నిన్నే సేవింతును, వేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా, దీన మనసుతో నిన్నే కొలుతునయ్యా, దీన మనసుతో నిన్నే కొలుతునయ్యా, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా, వేవేల స్తుతులతో ఆరాధించెద ప్రభువా.
కాబట్టి ఈ సమయంలో ప్రభు అనుగ్రహించిన ఈ పరిపూర్ణమైన విషయాలను బట్టి ప్రభుని ఆరాధిస్తాం. ఒకరి తర్వాత ఒకరు ప్రభుని హృదయపూర్వకంగా ఇచ్చిన వాక్యాన్ని బట్టి ప్రభును మనము ఆరాధిస్తాం.